Hyderabad ఉప్పల్లో ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన సీనియర్ జర్నలిస్ట్ మాదిరాజు సురేష్ కుమార్ సంతాప సభ నిర్వహించారు. ఉప్పల్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సురేష్ చిత్రపటానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జర్నలిస్టుగా ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేసి ఇటీవల గుండెపోటుతో మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ మాజీ M L A N V S S Prabhakar, Uppal D C Anjaneyulu, Uppal M R O Rajani తదితరులు పాల్గొన్నారు.
తర్వాత అందరం మళ్ళీ ఫోటో దిగుదాము. అన్నగారు అందరూ.
అట్లే.
నేతాల రఘురెడ్డి గారికి ఇప్పుడు జరుగుతున్న సమావేశం అంతర్విధానంలో జరుగుతున్నందుకు సంతోషిస్తూ సంతోషంగా ఉందండి. ఎంఆర్ఓ మేడం మేము అసలు చెప్పలే, ఫోన్ చేయలేదు. అయినా కూడా ఆమె ఈ విషయం, ఇక్కడ మీటింగ్ ఉందనే విషయం తెలుసుకొని మొత్తం స్టాఫ్తో సహా వచ్చి.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు సురేష్ అన్నది కండోలెన్స్ మీటింగ్ ఇక్కడ వస్తాను ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ రోజు కూడా చనిపోయిందంటే నేను చాలా బాధపడ్డా. అరే అందుకని వాళ్ళ బిడ్డకి సీటు గురించి వచ్చి మాట్లాడినప్పుడు మనం సపోర్ట్ చేసాం కదా అని చెప్పి వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. అలాగనే సురేష్ అన్న మా అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మా అన్నతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ అందరు చేస్తా ఉన్నారని చెప్పి వీళ్ళందరూ చెప్తా ఉండే ప్రెస్ క్లబ్ వాళ్ళు. నాకు అప్పుడు ప్రెస్ క్లబ్లతో అంత ఎక్కువ పరిచయం లేకుండే. నేను తర్వాత ఫోర్టీన్ తర్వాతనే వీళ్ళందరితో కొద్ది అటాచ్మెంట్ జరిగింది ప్రెస్ క్లబ్ వాళ్ళతో కూడా. ఆ తర్వాత కంటిన్యూగా ఉంటా ఉన్నాను. మొన్న కూడా ప్రెస్ క్లబ్ చిన్న ప్రాబ్లం ఉందంటే నేను డెఫినెట్గా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ప్రెస్ సంబంధించింది ఎవరికి ఏ అవసరాలు ఉన్నా కూడా డెఫినెట్గా నేను ఉండి మీకు పనిచేస్తానని చెప్పి కోరుకుంటున్నాను నేను. ముఖ్యంగా ప్రెస్ రిపోర్టర్లు అందరూ కూడా మీరు ఇన్సెట్ వేసుకొని ఎక్కేసుకోగానే అందరూ ఏమనుకుంటే వెయ్యిలు లక్షల రూపాయలు సంపాదించుకుంటారు అనుకుంటున్నారు, కానీ బయట జనాలకు తెలియదు. నాకు తెలుసు, మా డ్రైవర్ కంటే కూడా మీరు తక్కువ సంపాదించడం అనిపిస్తుంది నాకు. మా డ్రైవరే కాదు, ఇవాళ రేపు పని ఇంట్లో పని చేస్తున్నారు, నాలుగైదు జాగాలలో పని చేస్తున్నారు, షిఫ్ట్ లాగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు సంపాదించినంత పైసలు కూడా మీరు సంపాదించలేరు అనుకుంటున్నాను నాకు తెలిసిన కాడికి. కాబట్టి మీ అందరు కూడా నేను సపోర్ట్గా ఉండి పనిచేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా సురేష్ అన్న లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి, అంటే ఖమ్మం నుంచి ఇక్కడికి వచ్చి ఎంతో స్ట్రగుల్ చేసి పనిచేసుకుంటా ఒక్క కంపెనీలో చనిపోయేదాకా ఉన్నాడు అంటే ఆయన ఎంత మంచిగా ఉంటే ఆ కంపెనీ ఓనర్ ఆయన పెట్టుకుంటుండొచ్చు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి సురేష్ అన్నే కాదు, మీరందరూ కూడా రిపోర్టర్స్, మీ అందరు కూడా నేను సపోర్ట్గా ఉంటా అని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా.